కూటమి నేతలు నడి రోడ్డుపైనే పరస్పర ఆరోపణలతో ఢీకొనడం కలకలం రేపుతోంది. భీమిలి నియోజకవర్గంలో ఫిలిం నగర్ క్లబ్ లీజు వ్యవహారాలపై ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజుల మధ్య రగడా చెలరేగింది. నీ ధోరణి బాగాలేదు, ఇది పూర్తిగా తప్పు అంటూ నడి రోడ్డుపైనే గర్జించిన గంటా శ్రీనివాసరావు విష్ణుకుమార్ రాజుపై తీవ్రంగా విరుచుకుపడ్డాడు. దీన్ని కౌంటర్గా విష్ణు కలెక్టర్ దగ్గరికి వెళ్లేటప్పుడు నువ్వు అందుబాటులో లేవు అంటూ సమాధానం ఇచ్చాడు. అయితే నా నియోజకవర్గంలో జోక్యం చేస్తే ఊరుకోను అంటూ గంటా తుది హెచ్చరిక ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కూటమిలో ఇలా రెచ్చిపోయిన నేతలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. ఫిలిం నగర్ క్లబ్ లీజు గొడవ కారణంగా మిత్రపక్షాల మధ్య ఒప్పెన మాదిరిగా ఉద్రిక్తత పెరుగుతోంది.
అది అలా అలా ఇవ్వడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది
అది అది అది అది కాదు సార్, అది అది కాదు, అది పోనండి, అదేం కాదు.
సరేలే, ఎంత ఎంత
కానీ అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది. అంతేగాని ముందు ముందు చేసింది కాదు అది.
ఏ ఏ నాకు పెట్టక సంతకం పెట్ట పంపిస్తా నాకు.
కలిసి తీసేస్తారు.
అదే టేకెట్ ఫుల్ గ్రాండ్ అనుకున్నారు మీరు. అది ప్రతి ఒక్కడు కూడా భీమి గురించి మాట్లాడటమే. ఆడోడు ఒకడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో చేస్తాడు. ఏంటి అసలు అది పద్ధతి కాదు. ఏ పద్ధతులు ఏమన్నా అనుకోవట్లేదు
ఏ బాబు ఇదే మా అన్నా అన్న లో సిడి అన్నా.
కాదు కదా. అది పద్ధతిలో ఒక అండర్స్టాండ్ ప్రకారం వెళ్తున్నాం. మీరు ఏదైనా వేరే ఇంకొక అపోజిషన్ పార్టీ, నేను ఒక అపోజిషన్ పెడితే ఒక రైట్, నువ్వు ఏం మాట్లాడుకోవచ్చు. కాదు కదా, కరెక్ట్ కాదు కదా.
లేదు సార్, కాదు, ఏం లేదు సార్.